సేవా పక్వాడలో భాగంగా తెలంగాణ రాష్ట్ర బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో మొత్తం అన్ని జిల్లాలల్లో కూడా ఈరోజు విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకొని సేవా పక్వాడలో భాగంగా కార్యక్రమాలు జరుపుతున్నటువంటి సందర్భంలో ఈరోజు సంగారెడ్డి జిల్లా నారాయణ మరి రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది ఈ యొక్క జిల్లా కార్యక్రమానికి మరి విచ్చేసినటువంటి మాజీ ఎంపీ బీబీ పాటిల్ గారికి అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే విజయపాల్ రెడ్డి గారికి కంటెస్టెడ్ ఎమ్మెల్యే రాష్ట్ర అధికార ప్రతినిధి సంగప్పన్న గారికి ఇక్కడ ఉన్నటువంటి వైస్ ప్రెసిడెంట్ పత్రి రామకృష్ణ గారికి అదేవిధంగా సెక్రటరీ అరుణ్ రాజు గారు గారికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా కౌన్సిలర్ రెడ్డి గారికి అదేవిధంగా అన్న కులకర్ణి గారికి ఈ యొక్క కార్యక్రమానికి జిల్లా నుంచి కన్వీనర్గా ఉన్నటువంటి ముత్తిరెడ్డి గారికి యువమోర్చ అధ్యక్షుడు ప్రవీణ్ గారికి ఇక్కడ ఉన్నటువంటి అన్ని మండల అధ్యక్షులకి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు నారాయణపేటలో ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరానికి మరి పెద్ద ఎత్తున ఈరోజు మోదీ గారికి అభిమానులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ రక్తదానం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారంటే చాలా గర్వంగా ఉంది మరి ఈ యొక్క విమోచన దినోత్సవాన్ని కూడా గత మూడు సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వం అధికారికంగా చేస్తున్నప్పటికీ గత బీఆర్ఎస్ పార్టీ అధికారికంగా చేయడానికి మనసు రాలేదు మరి అప్పుడు రగా పలికినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు అధికారంలోకి వచ్చి మరి ఈ యొక్క విమోచన దినోత్సవాన్ని అధికారికంగా చేయకపోవడం సిగ్గుసేటని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మన ప్రధానమంత్రి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా అన్ని జిల్లాలలో ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ఈరోజు రేపు రక్తదాన శిబిరాలు స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు ఏదైతే అవార్డ్స్ వచ్చినాయో వారికి సన్మానాలు అదేవిధంగా గాంధీ జయంతితో ఈ యొక్క కార్యక్రమాలు పూర్తి చేసుకోవడానికి మరి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అంతటా కూడా ఈ కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భం కాబట్టి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఆలోచించాలి ఏ పార్టీ వచ్చినా ఏ అధి ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ప్రజలకు న్యాయం జరగదు అనేది అందరికీ కూడా అర్థమైంది గత బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అబద్ధాల మాటలు అరిచేతిలో వైకుంఠం వైకుంఠం చూపించినట్టు ఏ విధంగా చేసిందో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధంగా ఉంది కాబట్టి మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఒకటే ఆలోచిస్తున్నారు ఆల్టర్నేట్గా బా తెలంగాణ రాష్ట్రంలో కూడా భారతదేశం భారతదేశంలోనే కాదు తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీకి అధికారంలోకి బీజేపీ అధికారంలోకి వస్తేనే మా బతుకులు బాగుపడతాయని రైతులు కావచ్చు యువత కావచ్చు అందరు కూడా ఆలోచిస్తున్నారు కాబట్టి భారతీయ జనతా పార్టీ వైపు చూపిస్తూ ఏ కార్యక్రమాలు చేస్తున్నా కూడా మరి ఈరోజు సక్సెస్ఫుల్గా వస్తున్నటువంటి ప్రధానికానికి కూడా మరొకసారి ఈ యొక్క తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను భారత్ మాతాకి జై శ్రీరామ్ జై శ్రీరామ్